Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు ఏపీ ప్రభుత్వం అయితే రేపైతే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ డబ్బులను మనకు గతంలో వేసినట్టుగా ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో వేయకుండా మనకు ఇప్పుడు ఏంటంటే బ్యాంకుల్లో మీరు తప్పనిసరిగా ఈ ఒక్కటి చూపిస్తేనే మీకు అయితే డబ్బులు అయితే అక్కడ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆ ఏ పద్ధతిలో వేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ కూడా అయితే విడుదల చేశారు. అయితే ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డు నెంబరు లేదా ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఈసారి మీకు డబ్బులు పడతాయా లేదా అనేది అక్కడ నుండి మీరు తెలుసుకోవచ్చండి. నా రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ysr cheyuta పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఏ జిల్లాలకు విడుదల చేశారు ఏంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే వీడియో అనేది చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులు అయితే ప్రభుత్వం ఎట్టకేలకైతే రేపైతే విడుదల చేయబోతున్నారండి. అయితే మనకు గతంలో మాదిరిగా మనకు ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో డైరెక్ట్గా అయితే వేశారు. అయితే మనకు ఏంటంటే ఇలాంటి అకౌంట్లకు డైరెక్ట్గా అయితే డబ్బులు అయితే రావండి. సో వీళ్ళు డబ్బులు అనేది పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటి అనేది చేసుకుంటేనే వీళ్ళకైతే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుండి ఒక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఎవరెవరికి వేస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే అకౌంట్లు తమ యొక్క అకౌంట్లు ఇచ్చారో, అంటే చాలామంది ఏంటంటే ఆంధ్ర బ్యాంక్ అకౌంట్లు, యూనియన్ బ్యాంక్ అకౌంట్లు, స్టేట్ బ్యాంక్ అకౌంట్లు, పలు అకౌంట్లు రకరకాలుగా అకౌంట్లు అయితే ఇచ్చుంటారు. అయితే ఎవరైతే అకౌంట్లు ఇచ్చుంటారో అలాంటి అకౌంట్లు యాక్టివేట్లో ఉన్నాయా లేదా ఇన్యాక్టివేట్లో ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి. సో చాలామంది ఏంటంటే లాస్ట్ టైము ఎన్పిసిఐ అనేది రూల్ అయితే లేదు. సో ఎన్పిసిఐ రూల్ లేనట్లయితే కనుక అందరి అకౌంట్లో డబ్బులు అయితే జమ చేసేసారు. అలాగే ఆధార్ లింక్ చేసినా లింక్ చేయకపోయినా, తమ యొక్క ఫోన్ నెంబర్లు లింక్ చేసినా లింక్ చేయకపోయినా కానీ అందరికీ ఏంటంటే అమౌంట్లు అనేది ఏపీ ప్రభుత్వం అయితే వేశారండి. ఈసారి డబ్బులు రావాలంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఇవి జాగ్రత్తగా మీరు పరిశీలించుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఆ జాగ్రత్తగా మీరు ఏమేమి పరిశీలించుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు తప్పనిసరిగా ఆధార్ లింకప్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్కు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది లింకప్ అయిందా లేదా అనేది మీరు సెకండ్ వన్ చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ అనేది చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ ఈ రూల్ అనేది మనకు ఈ సంవత్సరమే పెట్టారు కాబట్టి మనకు ఎన్పిసిఐ అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. గవర్నమెంట్ నుండి ఏ అమౌంట్ పడినా, అంటే ఏ పథకానికి సంబంధించి కావచ్చు, సో అలాగే ఏదైనా అమౌంట్ కావాలంటే కనుక గవర్నమెంట్ నుండి తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది చేసుకుని ఉంటేనే మీకు అమౌంట్ అయితే పడుతుంది. సో మీరు ఎన్పిసిఐ అనేది లింకప్ చేసుకోకపోతే కనుక మీకు అమౌంట్ అనేది పడదండి. ఇవి సరి చేసుకోండి ఈరోజు వెళ్ళి. సో మీకు రేపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. ఇవి సరి చేసుకొని రెడీగా ఉన్న వాళ్ళు కనుక ఉంటే మీకు డైరెక్ట్గా డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.